గోల్డ్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును సయ్యద్ మహమ్మద్ పాషా ఖాద్రీ నన్ను అరెస్ట్ చేసి తప్పు చేసినట్టు అనిపించట్లేదా నిన్ను అరెస్ట్ చేస్తే తప్పు కాదురా అరెస్ట్ చేయకపోతే తప్పు నేను రెండు రకాల పోలీసుని చూసా ఒకటి చాలా స్ట్రిక్ట్గా ఉంటారు నీతిని నిజాయితీ అంటారు దాంతో మాకు ప్రయోజనం లేదు వాళ్ళకి ప్రయోజనం లేదు రెండో రకం ఉంటారు ముందు స్ట్రిక్ట్గా ఉంటారు ఆ తర్వాత కరప్ట్ అయిపోతారు నువ్వు రెండో రకం అయితే చెప్పు నా హ్యాండ్ చాలా మంచిది చాలా మందిని కరప్షన్ లో దింపా కరప్టెడ్ ఆఫీసర్స్ ని చూసి అదే డిపార్ట్మెంట్ అనుకుంటున్నావు కరెక్ట్ ఆఫీసర్ తగలేదు నీకు ఉచ్చ ఉచ్చ కారు దిమ్మ ఏది కార్ లేదే ఏంటి ఉచ్చ కారు లేదే సార్ లేదు కారు లేదురా ఏ కోపం వస్తుందా ఇంకా నాలుగు లాగితే నీరసం వస్తుంది ఆ తర్వాత కారు దిగుచ్చాయి ఎందుకు ఎప్పుడైనా సిటీలో కూడా తెలియదురా కానీ ఏంటంటే ఇండియా మొత్తం తెలుసు భయపడ్డావు దువ్వైన చూస్తున్నాను బాయ్ బోల్తో ఏమో సలాం కర్తే పావు పకడ్తే మేరే అలాంటి వాడి దొరికాను నేను వద్దు ఏం చేస్తావురా చంపిస్తావా ఒక కోడిని కోస్తా ఒక మనిషి గొంతుని కోస్తా కోడిని కోసిన దానికంటే మనిషిని కోసిన దానికి నువ్వు ఎక్కువ ఫీల్ అవుతావు నా దృష్టిలో రెండు ఒకటే రెండు కోళ్ళే ఈ రోజు నుండి నిన్ను కూడా కోడిలాగే చూస్తాను ఈ కొడి నిద్రపోనివ్వకండి తిండి పెట్టండి నీళ్ళే వండి నిద్రపోతే లాటిలతో ఎరగొట్టండి క్రైమ్ ని బిజినెస్ చేసావు కదా తెరము రే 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 కొట్టనివ్వను రా నన్ను రే రే నిద్రపోరా నేను రే నేను చచ్చిన కళ్ళు తెరిచేస్తాను కానీ కళ్ళు ముయ్యను నిద్రపోను కొట్టనివ్వను మినిస్టర్ గారు ఏదో మీటింగ్ లో ఉన్నారంట ట్రై చేయి ట్రై చేయి ఉందా నీకు నిన్నేరా బెయిల్ బెయిల్ తీసుకురావడానికి అలీభాయ్ కి అరెస్ట్ కార్డు లేదు ఏ స్టేషన్ లోనూ ఎంట్రీ లేదు ఏసీపీకి కావాల్సిన మ్యాజిస్ట్రేటు ఎల్లుండి ఊళ్ళోకి వస్తున్నాడు వన్స్ ఆ మ్యాజిస్ట్రేట్ దగ్గరికి వెళ్తే బెయిల్ వచ్చే సమస్య లేదు రేట్ ఆ మినిస్టర్ ఏసీపీకి ఫోన్ చేయమని చెప్పరా సార్ అలీభాయ్ అరెస్ట్ చేసా ఉంటా ప్రూఫ్ లు ఏమైనా ఉన్నాయా అలీభాయ్యాడ ఎప్పుడు దొరకాలి సార్ నేను చాలా ట్రై చేశాను కానీ దొరకలేదు ఆడ దొరికితే ఫోన్ చేసి చెప్తాను ఓకే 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 ఏమయ్యా అరెస్ట్ చేయలేదు అంటున్నాడు పద్ రూపాయ షాంపల్ వాడితే ఇలానే ఓడిపోతుంది రాడ్ కొట్టావంట ఎందుకు డౌట్ వచ్చి డౌట్ వస్తే కొట్టేస్తావా చంపలేదు సంతోషించు ఏ ఏ అంటే లవ్ చేస్తున్నావమ్మా మేము ఒక పక్క మనుషుల్ని చంపుతూ మరో పక్క ఇంకో మనిషిని ఎలా లవ్ చేస్తున్నా అలా చేయొచ్చు నాకు ఈ మధ్యనే తెలిసింది నన్ను పెళ్లి చేసుకుంటే ఇవన్నీ మానేస్తావా మొగుళ్ళు సిగరెట్లు మానేస్తారు నాస్తారు నీలాగే చాలా మంది పెళ్లిళ్ళు చేసుకున్నారు చేయవా చేయవా ఏం చేయాలి నువ్వేం చేసావు నువ్వేం చేసావు చెప్పు వస్తావు రోడ్లో కలుస్తావు లేదా ఇలానే రైల్వే స్టేషన్ కలుస్తావు ఈ అని నవ్వుతావు లేదా ఎడ్ చేసి ఏం చేసావు అరే కుర్రాడు గాలి తిరుగులు తిరుగుతున్నాడే ఎవరు లేరే పాపం తిన్నాడా లేదా కనీసం ఇంత ఉపమానా పెట్టావా లేదు క్యారియర్లు క్యారియర్లు పట్టుకుని ఓ తిరుగుతూ ఉంటావు ఏ నాడన్నా పెట్టావునా ఇదిగో ఇదిగో తిను ఇది తినేసి జనరల్ సెక్రటరీ సార్ ఇంత ఉన్నాడు ఏడు పిచ్చుకు తింటున్నాడు సార్ నేను కొడుతున్నారా లేదండి భిక్ష అడుగుతున్నారు ఏ ధర్మం చేస్తే పెడైపోరు గోవింద చెప్పన్నా ఏంట్రా రియాక్షన్ ఇప్పటిదాకా శాలరీ మొత్తం లాగేసుకున్నామన్నా ఆడిపిడే ఏం ఎత్తడే నిద్రపోట్లా నిద్రపోట్లో నేను ఎవడవాడు ఎవరు మీతో పాటు అరెస్ట్ అయినవాడు పక్క సెల్ లో చేసుకొని చేసుకుని చచ్చిపోయాడు ఎవడు వాడు పెరికాడు ఏ చెప్పరా ఎవడవాడు ఏ జుట్టు అందుతుంది కదా అని పట్టేసుకోకు రే బయట నువ్వు అలిబాయివేమో ఇక్కడ మాకు ఇది ఇది అయితే కాల్ చంపాయి బొడ్డులో కన్నుంది ఉందిగా చంపాయి నేనైతే కాల్ చేస్తా మాక్సిమం ఏం చేస్తావా నువ్వు నన్ను తీసుకెళ్లి కోర్టులో సబ్మిట్ చేస్తావు అక్కడ నేనేం చెప్తాను తెలుసా మెగాస్టార్ చిరంజీవి నేను ఫ్రెండ్స్ అని చెప్తా ఆయనతో దిగిన ఫోటో ఉందిలే బాంబేలో నేను అమితాబ్ బచ్చన్ కలిసిన పార్టీ వీడియో ఉంది నా దగ్గర అది చూపిస్తా మీ రజనీకాంత్ రుచికేష్తో సన్యాసులతో తిరుగుతుంటాడే అది అబద్ధం ఆయన దుబాయ్లో నాతో ఉంటాడు అని చెప్తా మేమందరూ ఫ్రెండ్స్ ఒకే మాఫియా అని చెప్తా నాకు వాళ్ళకి ఏ సంబంధం లేదు కానీ ఇది నిజమా కాదా అని మీరు తెలుసుకోవడానికి పదేళ్లు పడుతుంది నేను ఇదే కానీ లాగితే కొండలు కదులుతాయి నిన్ను పుట్టించిన ఆ దేవుడు కనపడితే ఏంటి వచ్చేది ఆ ఏసీపీ పెద్ద ముద్ర అంట ఈ పాటికి మన బాసు రెండు మూడు రౌండ్లు బీగుంటాడు మన గురుగాడు మ్యాగ్జిమ్ ట్రై చేస్తున్నాడు నువ్విడే ఉన్నావు నువ్వెక్క నేను చెప్పేది విను నాకెందుకు ఇప్పుడు నువ్వు నా దగ్గరలోనే ఉన్నావనిపిస్తుంది నీ చూపులు నా వీపుకు తెలుస్తున్నాయి ఐ స్ట్రాంగ్లీ బిలీవ్ యువర్ రైట్ నా నువ్వు ఇక్కడే ఉంటే అది నిజమే అయితే ఐ లవ్ యూ సో మచ్ ఒకవేళ నువ్వు ఇక్కడ లేకపోతే నేను మర్చిపోవడానికి ట్రై చేస్తాను

ఏంటి జోస్ అంటే నీ వీపు తెలుసునా మరి తెలియదా నాకు తెలియట్లేదు ఎవరన్నా లవ్ చేస్తే కదా నీకు తెలియడానికి ఇప్పుడు ఏంటి అయితే లవ్ చేస్తున్నా ఇప్పటివరకు చేశాను కానీ ఇప్పుడు డ్రాప్ అయిపోతున్నాను ఆ ఏదో చిన్న అబద్ధం ఆడాను నాకేం తెలుసు నువ్వు వచ్చి ఇలా షాక్ ఇస్తావనే దట్స్ వై ఐ హేట్ యు ట్రూలీ అండ్ కంప్లీట్లీ కోపంగా ఉన్నట్టున్నా తర్వాత మాట్లాడుకుందాం వెళ్ళు క్లాస్ కి నీ గౌరీ ఎక్కడ ఉందా అది కూడా ఇలాంటిదేనా ఇలాగే వేపుది తింటదా అమ్మాయిలు మనకి వేస్ట్ రా మర్చిపో ఎల్లమని చెప్పండ్రా ఇన్నిసార్లు ఇంట్రీలు ఇవ్వద్దానండి ఎల్లమని చెప్పే ఆల్రెడీ వెళ్ళిపోయింది టీ ఏందా పడుకుంటే చెప్పేస్తారు మొగం చూడడం కాదండ్రా ఏసీబీ పాషా దగ్గర కనుక్కోండ్రా డీల్ సెట్ చేయండి రా ఏం కావాలి తీసుకోండి రాద్ర నా పాప్ సాంగ్ చెప్తా उस मै फ्रेंड्स नो ऑफ दीं పార్సల్ వచ్చింది ఏదో సీడీ ఉంది సార్ ఏ జరా బీసీ దేక్ దేఖే బాత్కర్ లైన్ లోనే ఉంటా పెట్టు వదలకపోతే సిటీలో ఉన్న అన్ని మొబైల్స్ లో నీ కూతురే ఉంటుంది ప్రతి షాపులో వీసీడీలు దొరుకుతాయి కూతురు అంతా చూడాలి అలాగే హలో ఒక బ్లూ ఫిల్మ్ ఉంది మీ న్యూస్ ఛానల్లో వేస్తారా ఏమండి ఎవరో ఎక్కడో ఏదో చూసుకుంది బాత్రూంలో స్నానాలు చేస్తున్న వీడియోలు దొరుకుతాయి వాటి వల్ల దేశానికి వచ్చే నష్టం ఏమీ లేదు వాటిని టీవీ లైట్ వల్ల జనానికి వచ్చి ఉపయోగం కూడా లేదు బుద్ధునాడు ఎవరో టీవీ లైట్ అండి కానీ మేము వేస్తాం అదే మా స్పెషాలిటీ ఇంతకే ఎవరు మేడం ఏసీపీ కూతుర్ ఫ్యాంటాస్టిక్ మేడం సెలబ్రిటీ అయితే మరీ మంచిది రోజుకు ముప్పై సార్లు వేసేసి ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి కింద స్క్రోలింగ్ కూడా రన్ చేస్తుంటాం ఇంకా సేపు చూడండి ఇంకా సేపు చూడండి మేడం ఇప్పుడిప్పుడే మా ఛానల్ పాపులర్ అవుతుంది మేడం ఇలాంటిది ఏ ఫిల్మ్ దొరికిరా ఫస్ట్ మమ్మల్నే కాంటాక్ట్ వేయ్ జీసీపీ కూతురు రా ఉందిరా అస్టెంట్ కూతురు రా మీ మగుణ్ణి అన్నీ మూసుకొని ఇంట్లో కూర్చోమని చెప్పు మీ కూతుర్ని మేము ఇష్టం వచ్చినప్పుడు పంపిస్తాం

నీకంటే నీ కొడుకే బెటర్ ఆడదాని విన నువ్వు అమ్మాయి వీడియో రిలీజ్ చేస్తావా ఆడపిల్ల నడ్డం పెట్టుకోడానికి సిగ్గులేదురా టీవీల్లో వీడియోల్లో వాళ్ళ ఫ్యామిలీకి తెలుస్తుందిరా బాధేంటో నీ అక్కదో చెల్లిదో వీడియో తీసి టెలికాస్ట్ చేస్తే ఇన్నాళ్ళు వీళ్ళు చెప్తున్నా

నాకి బంపర్ ఆఫర్ దీపావళి స్పెషల్ నెక్స్ట్ డేజ్ ఏంటో తెలుసా లక్ష్మీ బొమ్మలు పేలుతుంటాయి కింద కాకరపోతులు కాలుతుంటాయి నా మీద ఇలాంటి స్కీములు పెట్టకండి రా అసలే సుఖ సంసారం లేనండి సుఖంగా బతకనివ్వండి రా దీని బట్టి నీకు అర్థమైంది నీత ఏంటి అది బిచ్చగాళ్ళని నీచంగా చూడకూడదు మా జనరల్ సెక్రటరీతో మాట్లాడి మ్యాటర్ సెటిల్ చేసుకో నో కాంప్రమైజ్ నో ఈజీ నాకు సెటిల్మెంట్ ఫెసిలిటీస్ కూడా కలిగేస్తున్నా ఈ లో టువల్ సెంటర్స్ బిగ్గర్స్ మాత్రమే పాల్గొన్నారు

అడు చూడు బిడ్డి వస్తున్నాడు వాళ్ళు కంగ కూర్చు జరగరా జరుగు చెప్పు మా అక్కనే వడొద్దు అంటే ఏం చేస్తావురా నాకు తెలుసు మీరే ఆ రోజు మా ఇంటికి వచ్చి మా అక్కని అలర్ట్ చేశారు ఇప్పుడు లోకల్ ట్రైన్ లో ఉన్నామని గొడవ చేయొద్దు ట్రైన్ ఎక్కడి కబులు తాటింది కాసేపు లో బస్ స్టేషన్ వస్తుంది అప్పుడు చెప్తా డోంట్ టచ్ స్టాప్ హైరతాబాద్ స్టేషన్ వచ్చేసింది ఏం చేస్తారో నువ్వు ఖైరతా పది హీరో ఎవడ్రా నువ్వు ఎవడువి బే ఎంట్రా నువ్వు నన్ను కొడతావా డుబే నారా ఖైరతా పది హీరో లుబే మా పెద్ద పుట్టింగ్

చూస్తేనే భయం వేస్తుంది నాకు నువ్వు చేస్తున్నది మంచో చెడో నాకు తెలీదు బట్ ఐ వాంట్ యు నా దగ్గర ఉంటే నాకే భయం లేదు నీ కౌలిలో ఇంత కాన్ఫిడెన్స్ ఉంటుందని తెలియదు